సో మీరు మొదట ఈ అవార్డు కంటే ముందు state, district level best teacher ఇలాంటివి నేను సాధించాలి అని అనుకున్నారా, లేదా అలా మీరు వర్క్ చేస్తూ ఇది సాధించగలిగారా?
Yes.
మీ ఫస్ట్ మీరు గోల్ పెట్టుకున్నారా?
అంటే గోల్ అని ఏం లేదు సార్. అసలు యాక్చువల్గా what are the areas we have, what a teacher can touch for the students at district, state and national level and international level also.
Okay okay okay
I don't know about all those areas, but it takes time for me to learn what are the areas we have, what is the scope of learning.
okay
So it takes 3 to 4 years of time.
okay.
So after that I చాలా అంటే Yes sir.
Habituated it.
So ఇంకా రకరకాల ఏరియాస్లో నేను అంటే క్లాస్ రూమ్కే పరిమితం కాకుండా అన్ని ఏరియాస్ టచ్ చేయగలిగాను అనమాట. పిల్లలకి ఎంతవరకు అయితే మనము ఎక్స్పోజర్ ఇవ్వగలుగుతామో అవన్నీ.
Okay. ఇవ్వగ
సో అది చేసే క్రమంలో ఇవి వచ్చాయి కానీ సో వీటి కోసం పని చేయాలనైతే లేదు.
ఓకే, ప్రత్యేకించి ఏం లేదు. Super ma'am, very nice.